ఆల్రెడీ మనకి mahesh babu case తెలుసు, సురానా గ్రూపు వాళ్ళని అరెస్ట్ చేయడం తెలుసు, అండ్ అలాగే సాయి ప్రియ డెవలపర్స్ వాళ్ళ యాడ్లు తెలుసు, కుంభకోణం తెలుసు, అన్నీ తెలుసు. గతంలో ఆల్రెడీ మాట్లాడుకున్నాం. కాకపోతే ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే మహేష్ బాబుకి అరెస్ట్ తప్పదా అనే ఒక న్యూస్ బయటకు వచ్చింది. ఎందుకు అంటే యాక్చువల్గా ఈ కేసులో జరిగింది ఏంటో మాట్లాడుకుందాం. ఫస్ట్ రియల్ ఎస్టేట్ స్కామ్ గురించి చెప్పి తర్వాత మనం మహేశ్ బాబు దగ్గరికి వెళ్దాం. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు చేసిన స్కామ్, వీళ్ళు చేసిన స్కామ్ రెగ్యులర్గా అందరు చేస్తారని మనం అనం. ఫస్ట్ జెన్యున్గానే మార్కెట్లోకి వస్తారు. వచ్చిన తర్వాత జెన్యున్గానే ఒక వెంచర్ వేశారు, జెన్యున్గానే దాన్ని డెవలప్ చేశారు, జెన్యున్గానే ఫ్లాట్లు కూడా అమ్మేశారు, జెన్యున్గా మంచి పేరు కూడా తెచ్చుకున్నారు. ఈ జెన్యునిటీ, ఈ గుడ్ will, ఈ రెప్యుటేషన్ని అడ్డు పెట్టుకొని ఒక అడ్రస్ లేని వెంచర్ ఏదైతే ఉంటుందో ఇది కూడా మాదే అంటే వాళ్ళదే అయ్యి ఉండొచ్చు, ఇది మాదే, రేపటి రోజు దీన్ని ఇటు ఇటు అవుతుంది అట్టు అవుతుంది దాన్ని ముక్కలు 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 చేసి ఓ ముప్పై ముక్కలు అయితే ముప్పై ముక్కల్ని మూడు వందల మందికి అమ్మేశారు. ఒకటి తెలియదు ఒకటి, ఒకటి తెలుకుంటే ఒకటికి. అందరికీ వీళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే, సార్ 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 ఆల్రెడీ మాకు ఇక్కడ ఒక టౌన్షిప్ అయింది కదా, ఇక్కడ ఇంకో టౌన్షిప్ పెట్టాలనుకుంటున్నాము అనేది ఫస్ట్ నెంబర్ వన్. ఆ గుడ్ విల్తో కస్టమర్ ఫర్ ఎగ్జాంపుల్ ఐదు కోట్లు ఒక ప్లాట్ కొన్నారు అనుకుందాం. వీళ్ళు ఏం చెప్తారు అంటే, అంటే వీళ్ళ మీద ఆల్రెడీ నమ్మకం ఉంటుంది కాబట్టి, సార్ ఈ ఐదు కోట్లని మీరు ఇక్కడ మేము రెసిడెన్షియల్ కోసమే అనుకున్నాం ఫస్ట్ ప్రాజెక్ట్, కాకపోతే మీరు దీన్ని ఇన్వెస్ట్మెంట్ పరంగా ఉపయోగించుకుంటే మీకు చాలా ఉపయోగం అండి, ఇప్పట్లో మీరు ఇల్లు కట్టుకోకండి వద్దు అని చెప్తారు. కట్టుకున్నాక ఉండాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఎందుకు అంటున్నాము అంటే ఇప్పుడు ఇలా ఉంది సార్, దీనికి ఐదు కోట్లు, వచ్చే రెండేళ్లలో ఇక్కడ నుంచి అది పోతుంది, ఈ పక్కన అదేదో వస్తుంది, పైనుంచి ఇంకేదో వస్తుంది, భూమి కింద ఇంకేదో వస్తుంది. సో దీని విలువ పది కోట్లు అవుతుంది. రెండేళ్లలో రెండు కోట్లు పెరుగుద్ది, వచ్చే ఐదేళ్లలో ఇంకో మూడు కోట్లు పెరగవచ్చు, ఇంకా ఎక్కువ కూడా పెరగవచ్చు, చెప్పలేము, ఎందుకంటే మనం కరెక్ట్ రోడ్డుకే ఉన్నాం కాబట్టి. ఈ సిట్యువేషన్లో మీకు ఇన్వెస్ట్మెంట్ పరంగా అనుకోండి, ఇప్పుడు ఐదు పెడితే ఐదేళ్లలో డబల్ అయిపోతుంది మీకు. ఆ పది పెట్టి మీరు ఇంకా పెద్దది ఏదన్నా కొనుక్కోవచ్చు. అబ్బా ఎంత బాగా చెప్తున్నారు వీళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారులే కాదు ఫైనాన్షియల్ అడ్వైజర్లు కూడా అనే రకంగా కస్టమర్ నమ్ముతాడు. వీళ్ళు ఇదే స్టెప్ని ఒక వెయ్యి మందికి చెబితే మూడు వందల మంది కన్విన్స్ అవుతారు. ఆ మూడు వందల మందికి అమ్మడానికి వీళ్ళ దగ్గర మూడు వందల ఫ్లాట్లు ఉండవు, కేవలం ముప్పై ప్లాట్లే ఉంటాయి. మరి ఎందుకు ఇది చేస్తున్నారు, తప్పు కదా, ద్రోహం కదా, ఇది పెద్ద నేరం కదా అనుకుంటారు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే రొటేషన్, ఒక ఒరిజినల్ వ్యాపారం ఒరిజినల్గానే జెన్యున్గా చేసి ఆ జెన్యునిటీ మీద ఉన్న రెప్యుటేషన్తో ఒక అబద్ధం వ్యాపారం చేసి దీని మీద డబ్బులు సంపాదించుకొని మళ్ళీ జెన్యున్ వ్యాపారం చేయడం. అంటే ఎట్లా, ఇప్పుడు ముప్పై మందికి మూడు వందల కోట్లు ఏదో మూడు వందల ప్లాట్లు అమ్మేశారు. మూడు వందల ప్లాట్లు ఇంటూ ఐదు వందలు పదిహేను వందల కోట్లు సంపాదించాం ఫర్ ఎగ్జాంపుల్. ఈ పదిహేను వందల కోట్లు వీళ్ళు ఆన్సర్ చేయాల్సింది వీళ్ళందరికీ, ఈ వచ్చిన కొత్త జనాలందరికీ. ఈ పదిహేను వందల కోట్లతో ఒరిజినల్గా నిజంగా ఒక ల్యాండ్ కొని వంద కోట్లకు ఒక ల్యాండ్ కొని దాంట్లో ఇంకొక నాలుగు వందలు పెట్టి కోట్లు పెట్టి ఐదు వందల కోట్లతో ఒక వెంచర్ లేపుతారు నిజంగానే. ఇప్పుడు వీళ్ళకి వెయ్యి కోట్లు లాభం యాక్చువల్గా చెప్పండి, ఎందుకంటే ఇక్కడ ఒక అబద్ధపు ఏదో జరిగింది. ఇక్కడున్న వాళ్ళని అటు షిఫ్ట్ చేస్తారు తెలివిగా. ఎలా? సార్ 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 కొత్త ప్రాజెక్ట్ పడింది, ఇది నివాస యోగ్యానికి అనుకూలమైనది, ఆల్రెడీ చూడండి గబ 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 శర వేగంగా కట్టేస్తున్నాము, ఈ టౌన్షిప్ అసలు అద్భుతం అంటే అద్భుతం, అక్కడికి వెళ్ళండి అని చెప్పి వీళ్ళని అటు డైవర్ట్ చేస్తారు. అప్పుడు వీళ్ళ కొంతమంది అటు వెళ్ళిన తర్వాత ఈ మూడు వందల మందిలో వీళ్ళు సమాధానాలు చెప్పుకోవాల్సింది గట్టిగా అంటే అడిగే వాళ్ళు ఒక వంద మంది కన్విన్స్ అయినా రెండు వందల మంది తగ్గుతారు. మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ ప్రాఫిట్ వెయ్యి కోట్లు ఉంది కదా, ఈ వెయ్యి కోట్ల ప్రాఫిట్తో ఇంకో టూ ఇయర్స్లో ఇంకో దగ్గర ఇంకో వెంచర్ లేపేస్తారు, ఇంకో ఐదు వందల కోట్లు పెట్టి. మళ్ళీ ఇక్కడ ఒక వంద మందిని అటు షిఫ్ట్ చేస్తారు, డైవర్ట్ చేస్తారు. మళ్ళీ ఐదు వందల కోట్లతో ఇంకో వ్యాపారం చేస్తారు, మళ్ళీ అటు షిఫ్ట్ చేస్తారు. ఇప్పుడు ఇందులో కొంతమంది క్వశ్చన్ చేసేవాళ్ళు, నువ్వు నువ్వు నన్ను అట్ట చేసావు, ఇట్లా చేసావు, అలా చేసావు, సరే సార్ రీఫండ్ తీసుకోండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తా, గొడవ అయిపోద్ది. అలా సర్దు మనకేస్తే కొంతమంది కేసులు వేసినా కూడా అవి జస్ట్ వెనకాల వెనకాల అలా అయిపోతూ ఉంటాయి, కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటారు. గట్టు పంచాయతీలు ఎక్కువ పెట్టుకోరు జనాలు, ఎందుకంటే అదే పనిగా తిరుగుతూ ఉండాలి, ప్రాపర్టీ ఎటు తెగదు. ఇది అందరికీ తెలిసిన విషయం. సో ఇట్లా ఒక వ్యాపారం చేసి ఇప్పుడు వీళ్ళకి ఏంటి, ఒక అబద్ధపు వెంచర్ మీద పదిహేను వందల కోట్లు సంపాదించి ఐదు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఐదు వందల కోట్లతో మూడు ప్రాజెక్టులు తెరిచారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి, ఈ మూడు ప్రాజెక్టులలో కూడా మళ్ళీ డబ్బులు సంపాదించుకొని మళ్ళీ ఒక అబద్ధపు వెంచర్ సృష్టిస్తారు. దాంట్లో మళ్ళీ పదిహేను వందల కోట్లు సంపాదించుకొని మళ్ళీ కొన్ని వెంచర్లు లేపుతారు. అంటే వీడు చేసేది యాక్చువల్గా తప్పే, రొటేషన్ చేసుకుంటూ లాభపడతా ఏదో చేస్తూ ఉకిరి బిక్కిరి చేస్తున్నారు జనాల్ని. ఇలాంటి టైంలో ఇలాంటి టైంలో దొరికిపోయాడు సురానా గ్రూప్ వాళ్ళు దొరికిపోయారు. దొరికిన తర్వాత వీళ్ళ ప్రాపర్టీస్ అన్నీ ఈడీ అటాచ్ చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు పిఎంఎల్ఏ యాక్ట్ కింద బెయిల్ లేకుండానే అరెస్ట్ చేస్తారు. నువ్వు బెయిల్ తెచ్చుకో నువ్వు బెయిల్ తెచ్చుకున్నా నేను అరెస్ట్ చేశామంటే చేస్తారు అంతే, వాళ్ళకి అన్ని హక్కులు ఉంటాయి. తీసుకెళ్ళిపోయి ఇప్పుడు లాస్ట్ టైం మీరు కవితను అరెస్ట్ చేసినప్పుడు చూసారు, ఎవరు ఏం చేయలేకపోయారు. అలాగే నో ఇప్పుడు పిఎంఎల్ఏ యాక్ట్ కింద వీళ్ళని అరెస్ట్ చేస్తే ఈడీ ఏం చేయాలి, మనీ లాండరింగ్ సంబంధించిన డబ్బులన్నీ దీనికి అటాచ్ చేస్తూ ఉండాలి. సేమ్ హీరా గ్రూప్కి అదే జరిగింది, ఇప్పుడు వీళ్ళకి కూడా అదే జరిగింది. వీళ్ళు ఏం చేశారు, మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లు పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఇంకేవో బ్యాంకుల నుంచి కొన్ని రుణాలు తీసుకొని ఎగ్గొట్టారు. అంటే ఎగ్గొట్టడం ఇన్ సెన్స్ రుణాలు తీసుకొని అప్పటి వరకు అట్లా ఉంటున్నారు, దాన్ని వాళ్ళు మళ్ళీ కట్టుకోవాలి. బ్యాంకు నుంచి ల్యాండ్ పేరు చెప్పి బ్యాంకు నుంచి రుణాలు తెచ్చుకోవడం, తర్వాత దీన్ని జనాలకు అంటగట్టడం, అంటగట్టిన తర్వాత వచ్చిన డబ్బులు ఇప్పుడు అంటే వంద కోట్లు పెట్టి ఏదో వ్యాపారం చేస్తే ఐదు వందల కోట్లు సంపాదించుకొని మళ్ళీ బ్యాంకు వంద కోట్లు బ్యాంకు కట్టేయడం విత్ వడ్డీ, వీళ్ళకి నాలుగు వందల కోట్లు ప్రాఫిట్. ఈ నాలుగు వందల కోట్లతో ఒక ఫేక్ బిజినెస్ చేసి పదిహేను వందల కోట్లు సంపాదించడం, ఆ పదిహేను వందల కోట్లని మళ్ళీ బిజినెస్ చేసుకొని మళ్ళీ ఇంకోటి చేయడం, ఇట్లా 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 రొటేట్ చేసే టైంలో ఒక దగ్గర బ్రేక్ పడింది, గట్టిగా వచ్చి పీక పట్టేసుకున్నారు. ఆ టైంలో ఇంట్లో దొరికిన డబ్బులు అక్కడ ఇక్కడ ఇవన్నీ కూడా సీజ్ చేసేసి ఇప్పుడు మనీ లాండరింగ్ కేసు కింద వీళ్ళ డబ్బులన్నీ ఒక్కొక్కటి లెక్క లెక్క అడుగుతూ ఉంటే ఇక్కడ అసలు విషయం ఏం బయటపడింది, మేము మహేష్ బాబుతో యాడ్ చేశామండి ఆరు కోట్లు. కొంతమంది అమాయకులు కంప్లైంట్లో రాసింది ఏంటంటే, మేము మహేష్ బాబుని చూసి కొన్నామండి. మహేష్ బాబుని చూసి కొనడం ఏంటి నీ బొంద, నాకు అర్థం కాలేదు అని కూడా అడిగారు. అంటే అంటే ఒకడు కొనమంటే నువ్వు కొంట అంత అంత అమాయకుడివా? ఇప్పుడు ఐదు వందల ఐదు కోట్ల ప్రాపర్టీ పెట్టి వాడెవడో వచ్చి ఇది కొను అంటే నేను కొన్నానంటే అంత అమాయకులు ఎవరు ఉండరు. బేసికలీ మనకు నష్టం జరిగినప్పుడు మాత్రం ఒకటి మీద వేసేస్తాం, చక్కగా చేతులు దులుపుకోవడానికి బాగుంటుందని. కాకపోతే ఇక్కడ విషయం జరిగింది ఏంటంటే నిజంగానే మహేష్ బాబు వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యేలాగానే ఉంది యాడ్. అంటే ఫ్యామిలీ ఫ్యామిలీతో మహేష్ బాబు చేసినటువంటి యాడ్ అనమాట. మేము ఇక్కడే ఉంటున్నాము, చాలా సంతోషంగా ఉన్నాము అని. అయితే వీళ్ళు ఏం చెప్పారు, మహేష్ బాబు ఇంటికి పది ఇళ్ళ దూరంలో మీ హౌస్ అండి, మహేష్ బాబు ఇంటికి వెనకాలే మీ ఇల్లు అండి, మహేష్ బాబు ఇంటి ఎదురుగానే మీ ఇల్లు అండి అని చెప్పేసి చాలా చాలా ఫ్లాట్లు అమ్మేశారు వాళ్ళు. ఆ బాధితులు అనుకోకుండా బయటకు రావడం, వీళ్ళందరిని అరెస్ట్ చేయడం, ఇలా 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 జరిగింది. ఇప్పుడు మహేష్ బాబు దగ్గరకు వద్దాం. దీంట్లో మహేష్ బాబు పాత్ర ఏంటి? ఆయన న్యాయంగానే ఒక యాడ్ చేశాడు, న్యాయంగానే డబ్బులు తీసుకున్నాడు. ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ ఇంకో చిక్కు వచ్చింది, కొత్త చిక్కు. సరే నువ్వు న్యాయంగా డబ్బులు తీసుకున్నావు, అంతవరకు బాగానే ఉంది. ఎంత తీసుకున్నావు? ఆరు కోట్లు. ఆరు కోట్లు అంటే ఎంత? ఐదు పాయింట్ తొంభై, ఓ పది లక్షలు ఏదో అటు ఇటు అయ్యింది. ఐదు పాయింట్ తొంభై నీకు ఎలా వచ్చాయి? మూడు పాయింట్ నలభై నాకు ఆన్లైన్లో వేశారు, రెండున్నర కోట్లు చేతికి ఇచ్చారు. ఓకే, రెండున్నర కోట్లు చేతికి ఇచ్చారు. మహేష్ బాబు గారు మహేష్ బాబు గారు మహేష్ బాబు గారు మీరు ఎన్ని యాడ్లు చేస్తారు సంవత్సరంలో? నేను సుమారుగా ఓ ఇరవై యాడ్లు చేశాను. ఇరవై యాడ్లలో కూడా మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాడ్కి ఐదు కోట్ల చొప్పున అనుకుందాం. ఐదు కోట్ల చొప్పున ఇరవై యాడ్లు మీరు చేశారు కదా, వాళ్ళు క్యాష్ రూపంలో కొంత ఇస్తారు, చెక్ రూపంలో కొంత ఇస్తారు. ఏదైతే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయ్యిందో దానికి తగ్గట్టుగా మీరు జెన్యున్గానే ఇన్కమ్ ట్యాక్స్ అయితే పే చేశారు, ఒప్పుకుందాం, ఇదిగోండి కాగితాలు మా దగ్గర ఉన్నాయి, అంతవరకు బాగానే ఉంది. మరి క్యాష్ రూపంలో కూడా మీకు కొన్ని వందల కోట్లు ముట్టాయి కదా, దానికి మీరు ప్రాపర్గా ట్యాక్స్ కట్టారా లేదా అనేది మాకు చెప్పాలి. అది చెప్పమని నోటీస్ పంపిస్తే మహేష్ బాబు గారు నేను అటెండ్ కాలేకపోతున్నాను, కొంచెం సమయం కావాలి అని అడిగితే ఇంకొక టైంకి వాయిదా వేసింది. ఇప్పుడు ప్రజెంట్ కోర్టు వేసవి సెలవులు నడుస్తున్నాయి కాబట్టి జూన్లో మళ్ళీ ఇంకో వాయిదా పడి తెర మీదకి వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఎన్ని అవకాశాలు ఉన్నా అంటే అనుకోకుండా ఇందులో ఇరుక్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు మహేష్ బాబుని ఫర్ ఎగ్జాంపులే పిలిచారు. ఓకే, మహేశ్ బాబు గారు ఎవరెస్ట్ యాడ్ చేశారు, ఎవరెస్ట్ వాళ్ళు ఎంత ఇచ్చారు సార్? నాకు ఎవరెస్ట్ వాళ్ళు మూడు కోట్లు ఇచ్చారు, ఆన్లైన్లో ఇచ్చారు, ఇంతే. Okay, tick. Mahesh Babu గారు Mountain Dew ad, Mountain Dew వాళ్ళు మీకు ఎంత ఇచ్చారు సార్? నాకు మౌంటైన్ డ్యూ నుంచి ఇంతే వచ్చింది, ఇంతే, క్యాష్ ఏమి ఇవ్వలేదు వాళ్ళు. ఓ వీళ్ళు ఎవరో క్యాష్ ఇచ్చారు, నాకు ఆన్లైన్ ఇవ్వలేదు, క్యాషే ఇచ్చారు, దాన్ని నేను ఇదిగో ట్యాక్స్ కట్టాను చూడండి. ఇట్లా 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 ఆయన అన్ని లెక్కలు చెప్పుకోవాల్సి ఉంటుంది ప్రతి యాడ్కి సంబంధించింది. ఎందుకంటే ఒకసారి క్వశ్చన్ రేజ్ అయితే వీళ్ళు కూడా వదలరు కాబట్టి. ఇప్పుడు ఇది మహేశ్ బాబు దగ్గరే ఆగిపోద్దా అంటే ఆగదు. నెక్స్ట్ ఇంకో హీరో, ఇంకో హీరో, ఇంకో హీరో, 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 మీరందరూ యాడ్లు చేస్తున్నారు కదా, ఇబ్బడి ముబ్బడిగా సంపాదిస్తున్నారు కదా, మీకు ఆన్లైన్లో ఎంత వచ్చింది, ఇట్లా ఎంత వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ టైం ఫోర్బ్స్ పత్రిక ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్న హీరోగా ఫర్ ఎగ్జాంపుల్ అల్లు అర్జున్ని మూడు వందల కోట్లు అని అది రాసేసింది సింపుల్గా. నిజంగా మూడు వందల కోట్లు తీసుకుంటే ఆయనకి ఎలా వచ్చింది, ఆన్లైన్లో వచ్చిందా, క్యాష్లో వచ్చిందా, దానికైనా ట్యాక్స్ కట్టాడా లేదా, ఇవన్నీ నెక్స్ట్ రేజ్ అయ్యే క్వశ్చన్స్. ఇలా ఒక హీరోతో ఆగిపోద్దా ఇదంటే కుదరదు, అందరి హీరోల దగ్గరికి పాకుద్ది. Not only heroes, character ఆర్టిస్టులు, హీరోయిన్లు, ఇక అందరూ మెల్లిమెల్లిమెల్లిగా వస్తుంటారు. ఏదైతే ఒక దగ్గర ఒక అంశం స్టార్ట్ అయితే అంతటితో ఆగకుండా ఎలాగైతే కొనసాగుద్దో ఇది కూడా అంతే. మరి దీనికి ఇంకెక్కడ ఫుల్ స్టాప్ పడుద్దో చూడాలి. నిజంగానే ఒకవేళ మహేశ్ బాబు గారు యాడ్స్కి క్యాష్ రూపంలో కొన్ని కోట్లు తీసుకొని ఉంటే దానికి కనుక ఆయన ట్యాక్స్ పే చేయకుండా ఉంటే అది ఆర్థిక నేరం కిందకే వస్తుంది. దానికి వీళ్ళు ఏదన్నా తగు చర్యలు తీసుకుంటారేమో చూడాలి. బట్ అనుకోకుండా ఒక రియల్ ఎస్టేట్ సంస్థ చేసిన మోసం ఎక్కడెక్కడికో వెళ్ళి ఎక్కడెక్కడికో వెళ్ళి ఇంకెక్కడికో వెళ్తూ ఉండింది. ఇది ఒక వింత, ఇది చెప్పాలనుకున్నాను. Thank you so much.